కలిపేసావు రెండు ఇందాక అందుకని కలిసిపోయాయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గర మిక్స్ బేల్ వచ్చిందండి. ఇందులోను పదకొండు వందల యాభై కాడి నుంచి పదహారు వందల వరకు చీర ఉంటుంది. కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే. చూడండి, మీకు ఐటమ్ చూపిస్తున్నాను. అన్ని మోడల్స్ ఉంటాయి. Work jacket, Binny georgette,
ఆ.
embroidering work, అన్ని మోడల్ ఉంటాయి. చూసుకుని ఒకసారి.
ఆహా.
కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు.
అంటే
ఎనిమిది వందల యాభై రూపాయలది కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు. అన్ని మోడల్ ఉంటాయి, చూసుకోండి ఒకసారి. మొత్తం వర్క్ జాకెట్లు, లంగావోణి స్టైల్.
ఆ, చీర వస్తారండి.
ఇదొక మోడల్.
ఆ, పర్లేదండి, పర్లేదు.
పెట్టుబడి చీరలకు చాలా ఐటమ్, మంచి ఐటమ్ అండి ఇది.
ఎందుకంటే ఎందుకంటే ఎందుకంటే
ఐటమ్ అన్నీ బాగుంటాయి.
ఆ, చీర వస్తారు.
కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు. ప్రతి ఐటమ్ బాగుంటుంది.
అలా పేరు రండి. ఆ, నన్ను ఇక్కడ కూర్చోబెట్టే మీ దగ్గరకు వస్తారండి.
సిల్క్ చీర, వర్క్ చీర, స్టోన్ చీర అన్నీ ఉంటాయండి. ఇదే stone work,
ఆ, ఆ.
Sai stone work అండి ఇది. బాగుంటుంది ఐటమ్ ఇది.
పోలే కొట్లోనే కూర్చోమన్నారు
నాలుగు వందల తొంభై రూపాయలు. ఆన్లైన్ శారీస్ కూడా ఉంది. మన ఐదు తొంభై ఎనిమిది చీర కూడా ఉంది. స్టోన్ వర్క్, వర్క్ జాకెట్ చూసుకోండి ఐటమ్. స్టోన్ వర్క్లో చాలా మోడల్స్ వచ్చినాయి. కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు.